సహాయం ఉన్నాను అంటూ మన భద్రాచలం వాసులకి ఎప్పుడూ అందుబాటులో ఉన్నటువంటి వారు, అదేవిధంగా ప్రముఖ వైద్యులు మేడం గారిని.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రముఖులకి, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారములు. మరి మన పాఠశాల యొక్క పరిస్థితిని మనం వివరించడం జరిగింది. ఖచ్చితంగా కూడాను మన పాఠశాలకి గర్ల్స్ కాబట్టి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ వాష్రూమ్స్ వీటి మీద ఎక్కువ శ్రద్ధ తీసుకోండి అమ్మా అని చెప్పడం జరిగింది. చాలా చాలా విద్యావంతులు, విద్య యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయము మనకి సార్కి మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తను మారుమూల గ్రామంలో జన్మించినప్పటికీ కూడా చాలా కృషితోటి, పట్టుదలతోటి అనేక రకాలైనటువంటి అడ్డంకులను ఎదిరించుకొని వైద్య శాస్త్రాన్ని అభ్యసించి ఈ గిరిజన గ్రామాలలో ఉండేటటువంటి అనేక మందికి చక్కటి భరోసాని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి పాఠశాలలో ఉన్నాయి. పూర్తి స్థాయిలో అవి జరగలేదు. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా పాఠశాల ఉపాధ్యాయులు అండ్ విద్యార్థుల తరఫున తెలియచేసుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you sir.
అలానే మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు బతుకమ్మ శుభాకాంక్షలు తెలపడానికి మన ఎంఈఓ మరియు ఇక్కడ హెచ్ఎం గారికి, రమాదేవి గారికి, స్టేజ్ మీద ఉన్న రాజా మాస్టర్ గారికి, అదేవిధంగా వెంకటరెడ్డి గారికి, ఆ మిత్రులు కోగల శ్రీనివాస్ రెడ్డి గారికి, ముందుగా టీచర్లందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. విజయదశమి ఈ రేపు నుంచి హాలిడేస్, మీరు అందరూ మంచి ఉత్సాహంతో బతుకమ్మ పండుగ, విజయదశమి వచ్చినప్పుడు అందరూ యాక్షన్ తీసుకురావాలి. మీరు వచ్చేసరికి అంతా రంగులు వేపిస్తాం, సరేనా? మా thank you రమ్మా. నేను కూడా భద్రాచలంలోనే కొర్రాలగుట్టలో చదువుకున్నాను రమ్మా చాలా రోజులు. ఈ గర్ల్స్ హై స్కూల్కి ఒక ప్రాత మంచి ప్రాముఖ్యత ఉండేది ఆ రోజుల్లోనే. మీ గర్ల్స్ హై స్కూల్ అంటే చూడటానికి భయపడేంత, అంటే వెయ్యి మంది ఇప్పుడే మేడం గారు అన్నారు సుమారుగా స్ట్రెంత్ మనం అప్పుడు తెలుగు మీడియం ఒక్కడే ఉండేది, ఇంగ్లీష్ మీడియం లేవు అక్కడంతా. మేమంతా తెలుగు మీడియంలో చదువుకున్నాం, మీరు రోజు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారు.
Thank you మీరు అందరికీ. Whatever it may be, you should hard work every one. ఈ రోజు ఇంత ఎత్తున ఎదిగానంటే ఒక డాక్టర్గా ఇది ఒక చిన్న స్కూల్, ఇది గవర్నమెంట్ స్కూల్ అని చూడలేదు, కాన్వెంట్ అని చూడలేదు. మీరు ఎక్కడ హార్డ్ వర్క్ చేస్తే అక్కడి నుంచే మీ అభివృద్ధి, మీరు ఏదైతే రీచ్ అవ అను- అనుకున్నారో అక్కడ రీచ్ అవుతారు ఖచ్చితంగా. మీరందరూ కూడా మంచి ఫలితాలతో టీచర్లు చెప్పిన మన క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. నేను గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు చదవండి అంటున్నంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కువ శాతం క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. చదువు ఎలా చదవాలని ఒక టెక్నిక్ గా చెప్తారు. ఇప్పుడు నేను not demoralizing to the convents and private schools. మీరు వాళ్ళని మనం డిమారలైజ్ చేయట్లేదు, కానీ మనం మన దాంట్లో క్వాలిఫైడ్ టీచర్స్ టెక్నిక్ గా ఉంటుంది. ఒక మ్యాథ్స్ చదవాలన్నా మ్యాథ్స్ చేయాలన్నా ఒక టెక్నిక్ ఉంటుంది. అంటే బైహార్ట్ చేసుకొని చెప్తే రేపే మర్చిపోతారు. ఏదైనా ఏ లెసన్ చదవాలన్నా ఒక టెక్నిక్ తో చదువుకోగలిగితే మనం రీచ్ అవుతాం. మీకు కూడా ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ నెరవేరాలని ఆ గోల్ పెట్టుకొని ఖచ్చితంగా అన్ని పునాదులు అన్నిటికీ ఇప్పుడు మన టీచర్లు, మన మీకు చదువుతున్న గురువులైనా ఎవరైనా ఇంత ఎత్తున ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా చదువుకుంటేనే ఇంత ఎత్తున ఎదగలిగారు. వేరే మార్గం ఏం లేదు. ఖచ్చితంగా మీరు అందరూ హార్డ్ వర్క్ చేసి దీంట్లో ఇంకా వేరే టెక్నికల్ గా ఉండదు. మనం టీచర్లు ఏవైతే చెప్తారో వాటిని చూసా తప్పకుండా మీరు హోంవర్క్ కానీ చెప్పి ఆలో ఆలోచించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ రిపీట్స్ గా చేయగలిగితే కానీ మీకు అందరికీ చదువు వస్తుంది. మీరు అందరు కూడా డాక్టర్లు యాక్టర్లుగా కావాలని మీ అందరికీ దీవించుకుంటూ మీ లైఫ్ బాగుండాలని, రేపు మీ ఫ్యూచర్ ఏదైతుందో ఆ ఫ్యూచర్ చేరాలంటే హార్డ్ వర్క్ చేసి మీరు చదివితే ఖచ్చితంగా నెరవేరుతారు. అదేవిధంగా హెచ్ఎం గారు, మనం ఎంఈఓ గారు ఈ స్కూల్ ఈ స్కూల్ గురించి చెప్పారు. తప్పక నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఇక్కడ చదువుకున్నందుకు, ఇక్కడ చాలా మంది చదువుకున్న స్టూడెంట్ అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అందులో భాగంగా నా చెల్లెళ్ళు కూడా ఇక్కడే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు కూడా ఇక్కడే చదువుకొని ఇక్కడ మన పక్కనే ఎస్టీఓగా ఉద్యోగం చేస్తున్నారు. అలాంటి చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి చదువుకున్న పిల్లలందరూ ఈరోజు పెద్దవాళ్ళై మంచి పొజిషన్ లో ఉన్నారు. మీరు కూడా ఆ పొజిషన్కి వెళ్ళాలని మీ అందరూ కోరుకుంటూ ఖచ్చితంగా బాగా చేస్తానని మేడం గారు నిన్న వచ్చిన ఇన్విటేషన్ ఇచ్చారు. నేను ఎప్పటి నుంచో ఈ గర్ల్స్ హై స్కూల్ రావాలి, స్కూల్స్ అని తిరగాలనుకున్నా. అలానే మొట్టమొదటిగా రాజా మాస్టర్ గారు ఆ స్కూల్ జగదీష్ కాలనీ తీసుకెళ్ళి నన్ను సన్మానం చేయడం జరిగింది. దాంట్లో నాకు వెల్ విషర్గా వాళ్ళ పా వాళ్ళ బ్రదరు నా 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 క్లాస్మేట్, మా ఇద్దరం బాగా చేసినందుకు ఈ బతుకమ్మల ఈ సందర్భంగా నన్ను పిలిచినందుకు ఎంఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా టీచర్లకి, స్టూడెంట్స్ అందరికీ మళ్ళీ మీరు పది పదకొండు రోజులు సెలవులు ఇచ్చారు. మీరు వచ్చేటప్పుడు అందరికీ మీ ఇంట్లో ఏమైతే అరిసెలు కాస్తారో అన్ని తీసుకురా, మళ్ళీ పిలవండి, మళ్ళీ మేము వస్తాం మేము మేడం గారితో. మీ అందరికీ ప్రత్యేకమైన విజయదశమి శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇన్విటేషన్ ఇన్విటేషన్ ఘనంగా మీరు స్వాగతం పలికినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎండ అయింది, మీకు చాలా వరకు ఎండ ఉంది అన్ని స్కూల్, మీకు సీట్లు కూడా ఉన్నాయి. చాలాసేపు కూర్చోబెట్టినా నాకేం అనిపించలేదు, లేకపోతే బాధపడి వద్దులేండి ఎండలో ఉండే అనేవాళ్ళు. ఆ నీడ కూడా ఉంది మనకు, నిజంగా సంతోషం. చెట్లు పెరగడం అంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న స్కూల్, దీనికి ఒక ప్రాధాన్యత ఉంది. ఒక్కటే కాదు, మీకు ఎంఈఓ పది పది టెన్ స్కూల్ ఉన్నాయి, టెన్ స్కూల్ను కూడా మీరు ఇదే విధంగా తయారు చేయాలని మీకు మనవి చేసుకుంటూ, నిజంగా మీరు నన్ను ఇన్విటేషన్ నాకు ఇచ్చి నాకు ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కానీ సెలవు తీసుకుంటూ thank you everyone. చాలా తెచ్చుకున్నారు అప్పుడే. ఒక స్టెప్ వేయండి రండి పిల్లలు, ఎవరు రండి అందరూ, మేడం అందరు. పాట పాట.